రోడ్డు నిర్మాణం చేపట్టడం లేదని వినూత్న నిరసన చేశాడు karimnagar 60వ డివిజన్ బీఆర్‌ఎస్ కార్పోరేటర్ వాల రమణారావు. వర్షపు నీటితో బురదమయంగా మారిన రోడ్డు గుంతల్లో నిల్చొని నిరసన చేశారు. ప్రభుత్వం మారడంతో సీఎం అష్యూరెన్స్ నిధులు మంజూరు కావడం లేదని, దీంతో పనులు నిలిచిపోయాయని ఆందోళన వ్యక్తం చేశారు కార్పొరేటర్ రమణారావు.
karimnagar 60వ division Phule ground back side గల రోడ్డు గుంతలో నిల్చుని నిరసన తెలిపారు బీఆర్‌ఎస్ కార్పోరేటర్ వాల రమణారావు. కార్యకర్తలతో కలిసి ప్లకార్డు ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా రమణారావు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పాలనలో సీఎం అస్యూరెన్స్ కింద మంజూరైన నిధులతో రోడ్డు నిర్మాణం చేపట్టారని, రోడ్డును తవ్వి నిర్మించకుండా అలానే వదిలేస్తారని ఆందోళన వ్యక్తం చేశారు. దీనివల్ల స్థానిక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని రోడ్డు నిర్మాణం పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
ఇప్పుడు ప్రభుత్వం మారినా ఏ ప్రభుత్వం వచ్చినా సరే ప్రజల కష్టాలు తీర్చడానికే కాబట్టి ప్రజలను కష్టపెట్టకుండా ఈ ప్రభుత్వం కూడా బాధ్యత వహించి ఇప్పుడు మన karimnagarలో ఉన్న karimnagarలో పుట్టి పెరిగిన పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు అయినారు. వారు కూడా చొరవ చూపి అదేవిధంగా సీఎం అష్యూరెన్స్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకున్న బకాయిలు కొన్ని విడుదల చేసి వాళ్ళ కష్టాలు కూడా తీర్చి వాళ్ళు పనిచేసే విధంగా ఆదేశించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం మంత్రి గారిని కూడా. మాకు నిధులను మంజూరు చేయించి ఆ కాంట్రాక్టర్తో ఈ పని చేయించి, అదేవిధంగా ఈ పనే కాకుండా నగరంలో చాలా చోట్ల మిగిలిపోయిన పనులు ఉన్నాయి, వాటిని అన్నిటి కూడా పూర్తి చేయించి మా డివిజన్లో మిగిలిన పనులను కూడా మేము శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. వాటిని కూడా పూర్తి చేయించే విధంగా బాధ్యత వహించాలని చెప్పి కోరుతా ఉన్నాము. 3 రకాలుగా క్వాలిటీ కంట్రోల్ ఉంటుంది. ఆ క్వాలిటీ కంట్రోల్ నిబంధనలకు లోబడే పనిచేయమని మేము కూడా కోరుతాము. ఎందుకంటే నగర ప్రజలకు ఇబ్బంది కాకుండా చేసిన రోడ్లు చెడిపోకుండా ఉండాలని చెప్పి మా అందరి కోరిక కాబట్టి మేము కూడా కోరుతాము. అదేవిధంగా విజిలెన్స్ ఎంక్వైరీ వేసినప్పుడు ఏమైనా వేసుకోండి, కానీ వారికి నిధులను విడుదల చేసి గత ప్రభుత్వం ఇచ్చింది, శాంక్షన్ చేసింది, మేము నిధులు విడుదల అట్లా కాకుండా ప్రజల కష్టాలు తీర్చే విధంగా మీరు కూడా, నేను గౌరవ మంత్రి గారిని అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతా ఉన్నాను.